అందుకని డబ్బులో దోషం లేదండి, జాతకాల్లో లేదండి, ముహూర్తాల్లో లేదండి, గుళ్ళలో లేదండి, దేంట్లో లేదండి, మన బుర్రలో ఉందండి. డబ్బు గలట్టివాడు కొరడా జళిపింపగనే జగమ్ము తబ్బిబ్బైపోవు. ఎన్ని సామెతలు పుట్టాయండి డబ్బు మీద. డబ్బుకు లోకం దాసోహం, పైసామే పరమాత్మ, మనీ మేక్స్ మెనీ థింగ్స్, అన్నీ సర్వే గుణా కాంచనమాశ్రయంతి సంస్కృతం. డబ్బుకు లోకం దాసోహం Telugu, money makes many things English, పైసామే పరమాత్మ హిందీ. ఇంకా నాకు తెలిసిన భాషలు చెప్పా, మీకు తెలిసిన మీరు చెప్పుకోండి. ఎన్ని ఉంటాయి. అర్థము సకలార్థ సాధనము అని కూడా అన్నారు. డబ్బు ఉంటే అన్నీ వచ్చేస్తాయి. అలా మనిషిని బానిసం చేసింది. పైగా డబ్బు గలట్టివాడు కొరడా చలిపింపకయే జగమ్ము తబ్బిబ్బైపోవు, వాని పెదవిన్ కనిపించిన అక్షరములు, వాని పెదవిన్ కనిపించిన అక్షరములు అబ్బొబ్బు త్రిశూల శాసనములు. వాని పెదవిన్ కనిపించిన అక్షరములు అబ్బొబ్బు త్రిశూల శాసనములు. అందవు వాని మనః ప్రణాళికల్, అందవు వాని మనః ప్రణాళికల్, డబ్బొకటున్న చాలు జగడంబులు జబ్బులు ఇకేమి కావలెన్. డబ్బొకటున్న చాలు జగడంబులు జబ్బులు ఇకేమి కావలెన్, డబ్బొకటున్న చాలు. ఎంత చిత్రంగా చెబుతుందో తరంగం చూడండి. ఇవాళ వాస్తవంగా జరుగుతున్న విషయాలు. డబ్బు ఉంటే చాలండి, ఇంకేం అక్కర్లా. డబ్బు గలట్టివాడు కొరడా జళిపింపకయే జగమ్ము తబ్బిబ్బైపోవు. వందల కోట్లు సంపాదించిన వాళ్ళు ఉంటారే లోకంలో, వాళ్ళు బెదిరించక్కర్లేదండి. అసలు కిరీగంటితో ఇలా చూసి అయ్యగారి కోపం వచ్చింది, ఇంకా కొరడా జడిపించలేదండి. జడిపింపకయే అంటున్నాడు కవి ఇక్కడ. జడిపించినచో కాదు, జడిపించినచో అన్నా పద్యం బాగానే ఉంటుంది, గణభంగం ఏమి రాదు. కానీ జడిపింపకయే, డబ్బున్న వాడికి అంత భయపడతాం మనం. అబ్బో ఆయన పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అని. ఏమిటి ఇండస్ట్రియలిస్ట్? ఇండస్ట్రియలిస్ట్ అంటే శ్రమ పడేవాడు, పెట్టుబడి పెట్టేవాడు కాదు. ఇండస్ట్రీ అంటే శ్రమ. నిజమైన ఇండస్ట్రియలిస్ట్ ఎవడంటే సంస్థలో పనిచేసే కార్మికుడు. ఇండస్ట్రీ అంటే శ్రమ. అబ్బాయి డబ్బే పెత్తనం. అందుకే అందరూ డబ్బు పొందాలని చూస్తారు, కష్టపడాలని చూడట్లా. ఆ డబ్బు ఎలా వస్తుంది? ఏ స్తోత్రం చదివితే వస్తుంది. ఈ మధ్యన అదొకటి పట్టుకుంది బాగా. ఏ స్తోత్రం చదివితే వస్తుంది, ఎలా కూర్చుని చదివితే వస్తుంది. పట్టు చీర కట్టుకోవాలంటారా, మామూలు చీర కట్టుకోవచ్చు? నీ చీరను బట్టి ఇస్తున్నామా అమ్మవారు డబ్బులు? అర్థం లేనమాట. చిత్తశుద్ధి ప్రధానం అంటే అదేమిటండి? దాని వర్ణక్రమం మనకు తెలిస్తే కదా. సకారికారములు చి, తకార ద్వై అకారముల త, శవర్ణ ఉకారముల షు, ధకార ద్వై ద్వై ఎకారముల ధి. అబ్బే అవన్నీ తెలియవండి. చిత్తశుద్ధి అవి మనకెందుకు? అదేంటండి చిత్తశుద్ధి మధ్య మనకెందుకండి? ఏ చీర కట్టుకోవాలో చెప్పండి, ఏ సమయంలో చదవాలో చెప్పండి, ఎవరి చేత చదివించాలో చెప్పండి, అగరొత్తులు ఎన్ని పెట్టాలో పెట్టండి, నైవేద్యం ఏం పెట్టాలో చెప్పండి, లక్ష్మీదేవికి ఏ పరమాన్నం ఇష్టమో చెప్పండి. ఇంతే, మాకు డబ్బు కావాలి. లేదమ్మా నువ్వు డబ్బు ఆశించకుండా ఉండడమే ఆవిడకి కావాలి, అలా అయితే ఎలా కుదురుతుందండి? అంతే లెక్క. అప్పుడు మా ప్రవచనాలు పనికిరావు.
అసలు సంపాదన మీద అంత ఆశ ఎందుకు, ఆశ తగ్గించుకుందామంటే అలాంటివి చెప్పితే ఎలాగంటే డబ్బు ఎలా వస్తుందో చెప్పాలి. కానీ అది పాప తప్పుడు మార్గమైనా పర్వాలా, మనకు మనకు వచ్చేస్తే చాలు. పోనీ పేదరికంలో ఉన్నవాళ్ళు, బాగా అప్పుల్లో మునిగిపోయిన వాళ్ళు కోరుకుంటే అది వేరే విషయం. అది ఉన్నవాళ్లే కోరతారు విచిత్రంగా. కోట్లు కోట్లు మూలుగుతున్న వాళ్ళు ఇంకా కనకధార చదవండి, మా తరఫున మీరు చదవండి, ఏమిటండి అర్థం లేని మాట. వాళ్ళ కోసం ఆ కనకధార. శంకరాచార్య స్వామి ఎక్కడ కురిపించారండి కనకధారను? ఒక పేదరాలి ఇంట్లోనమ్మా చినిగిపోయిన చీర కట్టుకున్న ఇల్లాలకి డబ్బిమ్మని అడిగాడు కానీ కోట్లు ఉన్న వాడికి డబ్బిమ్మని శంకరాచార్య అడగలేదమ్మా. డబ్బున్న వాళ్ళు ఆ స్తోత్రం చదివితే పని చేయదండి, నేను మొహమాటం లేకుండా చెబుతున్నా. పేదవాడు చదివితేనే పనిచేస్తుంది. శంకరాచార్య స్వామి పేదవాడు, ఆయన పేదవాళ్ళ కోసమే ఆ స్తోత్రం రచించాడు. పేద ఇల్లాలకే లక్ష్మీదేవి డబ్బు ఇచ్చింది. డబ్బు ఉన్నవాళ్ళు డబ్బు అడిగితే జబ్బులు ఇస్తుంది లక్ష్మీదేవి, డబ్బు ఇవ్వదు. డబ్బున్న వాళ్ళు దానం చేయడానికి వీలైన స్తోత్రాలు చదువుకోండి, ఎలా డబ్బు తరగాలో నేర్చుకోండి. ఇంకా డబ్బున్న వాడికే ఇంకా కావాలి. ఇంకా కళకళలాడిపోయి దీపాలు అట్టేస్తే లక్ష్మీదేవి, దీపాలు అడితే వచ్చేది కరెంటు బిల్లు వస్తుందమ్మా, లక్ష్మీదేవి రాదు. దీపాలు బాగా పెడితే, లైట్లన్నీ పెడితే కరెంటు బిల్లు వస్తుంది, లక్ష్మీదేవి రాదు. దానికి దేవతలు వచ్చేది. దీపాలకి, నూనెలకి, పట్టుచీరలకి భ్రమపడి దేవతలు వస్తారనుకోవడం భ్రమ. అజ్ఞానంలో ముంచుతున్నారు కావాలనే కొంతమంది. ఎందుకంటే వాళ్ళ వ్యాపారాలు బాగా నడుస్తాయి. ఆ రోజు గుళ్ళోకి బ్రహ్మాండంగా వచ్చేస్తారు, కాళ్ళకడ్డంగా పెట్టేస్తారు దీపాలు. కార్తీక మాసంలో గుళ్ళోకి వెళ్ళాలంటే భయంగా ఉంది, కాళ్ళకడ్డంగా దీపాలు పెట్టేస్తారు. ఇదివరకు ఎక్కడైనా శివాలయం ఉంటే, మా ఊళ్ళో ఉండేది శివాలయంలో చక్కగా పెట్టేవారు. శివ శివుడు మందిరం ముందు ఆ గర్భగుడి ముందు ఒక్క ద్వారం మూడు మూడు వైపులా కింద పెట్టరుగా అమ్మవారి గుడి దగ్గర, పక్కన సుబ్రహ్మణ్య స్వామి ఉండేది, అక్కడ పెట్టేవారు, అంతే. ఆ మూడు చూసి దండం పెట్టుకునే వాళ్ళం చక్కగాను. త్రిగుణాలని దగ్ధం చేసి గుణాతీతంగా ఎదిగినంత ఆనందం కలిగేది మా ఊరు గుళ్ళో మాకు. ఇవాళ అదే గుళ్ళల్లో కార్తీక మాసం పేరు మీద దారికి అడ్డంగా, వారికి అడ్డంగా, వీరికి అడ్డంగా మొత్తం దీపాలే. ఎందుకంటే మొక్కుబళ్ళు, నేను వెయ్యి పెడతాను అనుకున్నా, నేను వంద పెడతాం అనుకున్నా, పెట్టేయడమే. ఇంక ప్రదక్షిణ చేసేవాళ్ళు ఎక్కడ చేయాలి, కూర్చునే వాళ్ళు ఎక్కడ కూర్చోవాలి, ఏదైనా ప్రమాదం జరిగితే బాధ్యులు ఎవరు? దేవుణ్ణి అనుకుంటాం మనం. అసలు భగవత్ తత్వాన్ని అర్థం చేసుకుందామనే ఆలోచన లేదండి. భగవంతుడిని వస్తువులతోటి, డబ్బుతోటి, ఆర్భాటాలతోటి కొనేద్దామని అంత అమాయకుడు కింద కనపడుతున్నాడు భగవంతుడు మనకి. నాకు అది ఆశ్చర్యంగా ఉంటుంది. భగవంతుడిని అమాయకుడు అనుకుంటున్నారు ఏమిటి వీళ్ళు, వీళ్ళెంత అమాయకులు, ఇంత మాయలో మన పడేస్తున్న భగవంతుడు అమాయకుడా? వీళ్ళ డబ్బులకు లొంగుతాడా? వీళ్ళ దీపాలకి, వీళ్ళ స్నానాలకి, వీళ్ళ నూనెలకి? అందులో ఈ నూనె పైగా ఇంకా విచిత్రం, ఈ మధ్యన ప్రకటన చూసి ఆశ్చర్యపోయా. వినాయకుడు కటాక్షానకో నూనెట, లక్ష్మీదేవి కటాక్షానకో నూనెట, ఆంజనేయ స్వామి కటాక్షానకో నూనెట, ఇన్ని నూనెలు ఉంటాయా? మొత్తం కలిపి ఆమోదమేగా అమ్మేది. ఎందుకంటే ఆయా దేవతలు పెరిగిన కొద్దీ ఆయా నూనెలు పెరుగుతాయి, ఆయా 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 వ్యాపారాలు పెరుగుతాయి. ఇంకా ఆయా గయా అజ్ఞానం నుంచి బయటపడాలని అందుకే నవజీవన వేదం.
కొరడా జళిపింపకయే జగమ్ము తబ్బిబ్బైపోవు. వాని పెదవిన్ కనిపించిన అక్షరములు అబ్బొబ్బో త్రిశూల శాసనములు. కనిపించిన అక్షరములు అంటున్నాడు కవి. పెదవిని కనిపించినటువంటి అక్షరాలు పెదవుల మీద అక్షరాలు కనిపిస్తాయి, వినిపిస్తాయి కానీ అంటే వినిపించక్కర్లేదు. అంటే వాడి నోట్లోంచి మాట బయటికి రావక్కర్లేదు, డబ్బులు ఉన్న వాడి నోట్లోంచి. అసలు ఇంకా వాడు ముక్కు పొటాలు అదురుతూ ఉంటే పెదవులు అపరావు అనబ అనగా అపరం వచ్చేస్తారు అక్కడికి. ఎందుకు డబ్బు ఉంది. అదే డబ్బు లేని వాడు పిలిస్తే ఎవడు రాడు. డబ్బున్నవాడు పిలిచిన ఇంకా పిలవకుండానే అయ్యగారు పిలుస్తారేమో అనుకుని వచ్చేసానండి. అబ్బా, ఎందుకంటే డబ్బులు అనేవాడి దగ్గర డబ్బులు ఇస్తాడు. అదే పెదవిన్ కనిపించిన అక్షరములు అబ్బొబ్బో త్రిశూల శాసనములు. త్రిశూలాన్ని ధరించినటువంటి ఫాలాక్షుడి శాసనం కూడా ఎక్కడైనా దెబ్బతింటుందేమో మనకి తెలియదు, కానీ వీడి శాసనం దెబ్బతిందండి. వీడి శాసనం ప్రకారం ప్రభుత్వాలు నడుస్తాయండి. వీళ్ళ ప్రభుత్వాలు ఏమిటండి, సర్వసంగ పరిత్యాగులైన సన్యాసులు డబ్బుకు లొంగిపోతున్నారు. డబ్బున్న వాళ్ళని చుట్టూ తిరుపు తిప్పుకుంటున్నారు, డబ్బున్న వాళ్ళ చుట్టూ వీళ్ళు తిరుగుతున్నారు. ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఏమన్నా అంటే సామాజిక సేవ చేస్తాం, మేము బళ్ళు పెడుతున్నాం. బస్సులు నిదానికండి, నేను మొహమాటం లేకుండా చెబుతున్నా, సన్యాసి అయిన వాడు, పీఠాధిపతి అయిన వాడు విద్యా సంస్థలు పెట్టకూడదండి, అనవసరం అండి అది. వారి భక్తులు వారి శిష్యులు ప్రభుత్వ విద్యా సంస్థలో పనిచేస్తున్నారు కదండి, వారు సక్రమంగా పనిచేసేలా జ్ఞానబోధ చేయమనండి, బ్రహ్మాండంగా పనిచేస్తారు. ప్రభుత్వ విద్యా సంస్థలు బాగుంటాయి. ఇవాళ ఉభయ రాష్ట్రాల్లో ప్రభుత్వ విద్యా సంస్థల్లో భవనాలు లేవు, ఒకటి పోసుకుందుకు చోటు లేదండి. మగపిల్లలు కాదు ఆడపిల్లలు ఎంత ఇబ్బంది పడిపోతున్నారండి. మాస్టర్లు కూడా జీతాలు ఇచ్చి పాఠాలు చెప్పమనగానే సరిపోయిందా? ఇంకేం అక్కర్లేదా? కూర్చుందుకు బల్లం లేవు, అనారోగ్యాలు, ఆడుకుందుకు స్థలం లేదు. ఇవన్నీ కల్పించవచ్చుగా భక్తుల చేత. మీరు ఆ పాఠశాలకు చేయండి, మీరు ఆ పాఠశాలకు చేయండి. అది మానేసి మొత్తం మన దగ్గర మొత్తం పీఠం పెట్టి, సంస్థలు పెట్టి, ట్రస్టులు పెట్టి మన దగ్గర వేల కోట్లు పోగుపడేలా చేస్తే ఈ వ్యాపార సామ్రాజ్యాలు ఈ సర్వసంగ పరిత్యాగి మనసును ఏం చేస్తాయి? కలుషితం చెయ్యవా? ఖచ్చితంగా చేస్తాయి. మనమే వశిష్ఠ మహర్షి ఇక్కడ, ఆయన చుట్టూ ఎప్పుడూ లేవే. వశిష్ఠ మహర్షి చుట్టూ ఏమీ లేవండి. వశిష్ఠ పబ్లిక్ స్కూల్ పెట్టలేదు వశిష్ఠుడు, వశిష్ఠ ఆసుపత్రిని పెట్టలేదు. సేవా సంస్థలు పెట్టడం కాదు సర్వసంగ పరిత్యాగులు, పరమహంస పరివ్రాజకాచార్యులు, పీఠాధిపతులు చేయవలసిన పని. ప్రవచనకర్తలు ముఖ్యంగా ఇప్పుడు వాళ్ళకు కూడా చెప్పవలసి వస్తుంది, ఎందుకంటే ప్రవచనకర్తలు కూడా మొదలెట్టారు పీఠాలు, గుళ్ళు, ట్రస్టులు. ప్రవచనకర్త అయిన వాడు ప్రవచనం చెప్పాలి అంతవరకు. తన చుట్టూ ఒక్కడిని చేరనీయకూడదు, ఒక్కడిని, భార్యా పిల్లలు తప్ప, వాళ్ళే ఎక్కువ, తప్పదు బంధం కాబట్టి అంతే. ఎవరిని చేరనీయకూడదు. చేరారంటే అయిపోయినట్టే భ్రష్టు. వెంటనే డబ్బులు వచ్చి పడిపోతాయి, ఇంకంతే అవసరాలు వచ్చి పడిపోతాయి, ఆర్భాటాలు వచ్చి పడిపోతాయి. ఇంకా ప్రవచనం ఎందుకంటే డబ్బులు సంపాదించడానికి. పుస్తకాల రేట్లు పెంచి, సీడీల రేట్లు పెంచి, అన్ని రేట్లు పెంచాయి. ఇదివరకు ఉచితంగా ఇచ్చినవన్నీ ఇప్పుడు రేట్లు పెరిగిపోతాయి.
మొత్తం డబ్బు చేరిపోతుంది. అక్కడి నుంచి సేవా ఈ డబ్బులోని బ్లాక్ మనీ అవుతుంది. అవ్వకుండా ఉండడం కోసం ఏదో బడి పెట్టాం, గుడి పెట్టాం, దడి పెట్టాం అంటారు. అక్కడ మళ్ళీ లెక్కలు చూపిస్తారు, అక్కడ మళ్ళీ మాయలు జరిగిపోతాయి. చివరికి మోసంలో పడతాడు. ఈయన భక్తి, ఈయన జ్ఞానం అంతా ఏమైందో తెలియదు. చివరికి ఆయనకే ఒక దురవస్థ వస్తే, ఆయన ఆయన కాపాడుకోలేని పరిస్థితి వస్తే, ఇంతకాలం ఇంత జ్ఞానబోధ చేసేవాడు ఈయన్నెవరు కాపాడలేదు ఏమిటని అనుమానం వచ్చి మొత్తం దేవుడి మీద అనుమానం వస్తుంది. హిందూ ధర్మం దెబ్బతింటుంది. ఎన్ని అంశాలు ఉన్నాయండి ఆలోచించాల్సినవి. అందుకని భాగవతం ఏకాదశ స్కంధంలో చెబుతారు, ప్రవచనకర్తలు కానీ, పీఠాధిపతులు కానీ, పరమహంస పరివిరాజక ఆచార్యులు కానీ, సన్యాసులు కానీ ఎలా ఉండాలో. జ్ఞానబోధ చెయ్యడం వరకే మన పని. ఆ దానివల్ల ప్రభావితులై ఆయా రంగాల్లో పనిచేసేవాళ్ళు సక్రమంగా పనిచేస్తే ప్రభుత్వ పాఠశాలలోనే అందరూ చదువుకోవచ్చు. ఇవాళ మధ్యాహ్న భోజనాలు పెడుతుంటే వాళ్ళు అప్పులు చేసి పెడుతున్నారండి. పెట్టేవాళ్ళు వాళ్ళు మధ్యతరగతి కాదు, ఇంకా కింద తరగతి వాళ్ళు పెడుతున్నారండి. వాళ్ళు అప్పులు పాలైపోయారు, రెండేసి లక్షలు మూడేసి లక్షలు అప్పులు చేస్తున్నారు వాళ్ళు. అవి చూసుకోవాలి. అవన్నీ ప్రభుత్వం పెద్దల చేత జరిపించాలి. మనకు పలుకుబడి ఉంటే, ఈ పీఠాధిపతులకు పలుకుబడి ఉంటే ప్రభుత్వం పెద్దల దగ్గర అవి చేయించాలి. సక్రమంగా అన్నీ నడిచేలాగా బడులు అన్నీ సక్రమంగా నిర్వహణ బాగుండేలా చేయించాలి. మన జ్ఞాన ప్రబోధం కారణం. కానీ మనం ప్రత్యామ్నాయంగా మనమే పెట్టడం మొదలు పెడితే మరో వ్యవస్థను స్థాపించడం, ఆ వ్యవస్థ మూలపడిపోవడం, ఆ అవినీ అక్కడ జరిగే అవినీతి ఇక్కడ జరగడం తప్పితే ప్రయోజనమే ఉండదు.
రోగభయం ఉందా లేదా? ఇవాళ శుభ్రంగా బాగుంది కదా అని బూరెలు నొక్కేసాం, పాకంగారులు నొక్కేసాం, మైసూరు పాకాలు నొక్కేసాం, అన్నీ నొక్కేసాం. ఒకటి నొక్కవలసిన చోట నాలుగైదు నొక్కామనుకో, మధ్యాహ్నం నొప్పి వచ్చిందే లేదా? మళ్ళీ వాము ఉప్పు వేసుకోవాలా వద్దా? సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నా. అరగని పదార్థాలు ఏమైనా తింటే కొంచెం కడుపు నొప్పిగా ఉంటే వెంటనే ఇంత వాము ఎడం చేతిలో వేసుకుని కాస్త ఉప్పు కొద్దిగా వేసి మింగేయండి, గొడవ లేదు, వెంటనే తగ్గి పాషాణాలు అరిగిపోతాయి. అనుభవమే చెబుతున్నా. నాకు రకరకాల తిళ్ళు రకరకాల చోట్ల కదా వద్దన్నా పెట్టేస్తారు. ఈ పూలే తినేది ఓ పూట రాత్రి ఎలాగో పళ్ళే తింటాను, పెట్టింది తింటాను, మధ్యాహ్నం ఏం పెట్టినా పర్వాలా తింటాను. మరి అది అరగాలి కదా అంతే. ఒకవేళ నాకు ఏదైనా కొంచెం భారంగా అనిపిస్తే ఎప్పుడూ నా ప్రయాణం పెట్టులు సంచిలోను వాము ఉప్పు ఉంటాయి రెండు సీసాల్లో. ఇంత వాము వేసుకుని అందులో కొద్దిగా ఉప్పు వేసి మింగేసి మొత్తం పాషాణాలు పోతాయి, ఏమి ఇబ్బంది లేదు, అయిపోతుంది. కానీ భోగాలు అనుభవిస్తున్నప్పుడు తిండి సరే, అంద అందమైన బట్టలు కట్టుకున్నాం, ఆ బట్టలన్నీ కాపాడుకోవాలి వద్దా? పెద్ద పట్టుచీర బ్రహ్మాండమైంది కట్టింది ఒక ఆవిడ, పొరపాటుని కారు దిగుతూ ఉంటే దేనికో తగులుకుంది, చినిగింది, అంతే. ఇరవై నాలుగు గంటలు దుఃఖం. ఇంకా ఈ చినుక్కి చినిగింది చినిగింది చినిగింది. ఈ మెదడు ఏమైనా చినిగిందా? పైగా ఆ చినిగింది ఎక్కడో ఇక్కడ, ఎవడికి కనపట్ల, ఎవడు సెల్ఫీ దిగలేదు. కానీ మనకి చింత.
అంత అవసరం అంటే ప్రతి భోగంలో, మనం అనుభవిస్తున్న ప్రతి భోగంలో వెనకాల రోగ భయం ఉంది. ఆభరణాలు పెట్టుకున్నాం, ఇదివరకే చెప్పుకున్నాం, దొంగల భయం ఉండదు. వీళ్ళు మంగళసూత్రాలు కూడా దక్కనివ్వట్లేదండి హైదరాబాదులో. పైగా చాలా నైపుణ్యంగా వస్తారు వాళ్ళు, బండి మీద వస్తారు ఇద్దరు, ఒకడు ఆ పని కట్టుకు వస్తారు వాళ్ళిద్దరు. ఇలా వెడుతూ ఉంటే ఒకడు ఇలా బండి పానిస్తాడు, ఒకడు నైస్గా ఈవిడ మెడలో చేయడతాడు. ఈవిడ తిరిగి చూసుకునే లోపల మెడ తెగిపోయింది, మంగళసూత్రం వెళ్ళిపోయింది, వాడు పరిగెట్టాడు, బండి నెంబర్ కూడా చిక్కదు. ఇంత ప్రమాదంగా ఉంది. మార్నింగ్ వాక్ వెళ్ళేవాడు చాలామంది మానేశారండి ఆడవాళ్ళు భయపడి. అవసరం ఉంది పాపం, వెళ్ళాలి, కానీ వెళ్ళలేరు. ఆడపిల్లలు చిన్నపిల్లడితే ఎత్తుకుపోతున్నారమ్మా, కిడ్నాపులు జరుగుతున్నాయి, నిలబడడం కష్టంగా ఉంది అక్కడ. అటువంటి ప్రమాదం. మరి నిజానికి భోగే రోగ భయం, కులే చ్యుతి భయం. పెద్ద వంశంలో పుట్టాం, కులాన్ని గురించి చెప్పుకుంటాం కదండి. అసలు మన మాకు కులాభిమానం మాకు బాగా ఎక్కువ అండి. మా క్యాస్ట్ మా క్యాస్ట్ అయినండి ఏమైనా సరే, నా మా క్యాస్ట్ని ఎవడన్నా ఏమైనా అంటే నాకు నచ్చదండి. వీళ్ళ అమ్మాయే ఖచ్చితంగా వీడికి నచ్చని క్యాస్ట్ వాడిని పెళ్లి చేసుకుంటుంది, అనుమానం ఏం లేదు. ఏం చేస్తాడు? పిల్లని చంపేసుకుంటాడా, అల్లుడిని చంపేస్తాడా? అలా చేసిన వాళ్ళు ఉన్నారు రకరకాల, సుఖపడ్డారా అంటే సిద్ధంగా ఉన్న వైరాగ్యం. ఎంతవరకు పిల్లల్ని పెంచడం? పద్దెనిమిది ఏళ్ళ వరకు పెంచాం, తర్వాత ఇరవై ఏళ్ళు వచ్చి, అందులో ఈవేళ పదకొండేళ్లకే స్వతంత్రాలన్నీ వచ్చేస్తున్నాయి. ఇరవై ఏళ్ళు దాటే వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకుని మనకి ఇష్టమైతే ఒప్పుకుంటాం, మొహమాటం లేకుండా చెప్తున్నాం. లేకపోతే బాబు నీ దారి నువ్వు చూసుకో, నేను చెయ్యని పెళ్ళి, నేను రాను, నీకు నాకు సంబంధం లేదు, నువ్వు చూసుకో. అప్పటికి ఇష్టమైతే చేసుకుంటాయండి. ఒకవేళ ఆ పెళ్లి వాళ్ళు వాళ్ళు సుఖంగా ఉంటారేమో మనకేం తెలుసునండి, వదిలేస్తే అయిపోయాయి. అంతేగాని అల్లుడిని చంపేద్దామా, కూతుర్ని చంపేద్దామా, నలుగురు రౌడీల్ని పంపేద్దామా, ఎందుకు ఇదంతా? ఏదో బట్ ఏమంటారు ప్రెస్టేజ్ హత్యలు ఈ మధ్య మాట, పరువు హత్య. ఏం పరువు? మన ఎవరన్నా వచ్చి అడిగేశారు ఆ విషయం, అడిగితే అవునండి చేసుకున్నాను, నన్నేం చేయమంటావు అంటామమ్మా. ఏం దానికి మనమేం తప్పు చేశామా? అవును వాడు చేసుకున్నాడు, వాడిని అడగండి, నన్ను అడుగుతారేమిటి అంటే మనం దానికి బాధ్యత వహించక్కల. అందుకని అంతేగాని కక్షలు పెంచుకోవడం, ఇంకా వాళ్ళ మీద ఏదో శత్రువులను పంపించి ఇదంతా అనవసర వ్యవహారం, ఇంకా క్షోభ. ఇప్పుడు అల్లుడిని చంపినా మన కూతురే కదా వితంతు అయింది, ఇక కూతుర్ని చంపితే చెప్పక్కర్లేదు ఆ విషయం. రేపు పొద్దున్న ఇంట్లో సుఖంగా ఉండగలమా? ఆ చంపిన కాసేపు చేసావు నా కక్ష తీసుకున్నాం అంటాడండి. తర్వాత ఈ పళ్ళు బాగా గట్టికి కలిపాడు, రెండు పళ్ళు ఊడిపోయాయి. ఇదే భయం అంటే. అప్పుడు వెంటనే ఇంట్లో వాళ్ళే దగ్గర ఆ చేసావు కూతుర్ని చంపేసి పెద్ద కబుర్లు చెబుతున్నావు, తల్లి అన్నం పెడుతుందండి, ఎందుకు ఉపయోగపడేది ఇది? ఇదే కులేచ్యుతం అంటే దానికి సిద్ధంగా ఉండాలి ఆ పరిణామానికి. మా వాళ్ళ జీవితాలు మన చేతుల్లో లేవు. పిల్లల్ని కన్నాం కానీ వాళ్ళ తలరాతల్ని కన్నామా? మనకు అనవసరం, వదిలేయడమే ఎక్కడెక్కడ. దాని మీద ఎక్కడో అవధానంలో అడిగితే ఎందుకు ఇంత కక్షలోనూ ఓ పద్యమే చెప్పాను హాయిగా ఆదర్శంగా, అలా ఉండొచ్చే మొహమాట లేదు. అడ్డాల నాటి బిడ్డలు గడ్డమ్ములు వచ్చినంత గండములైనన్ బిడ్డలను చంపుకొందుమై. అడ్డాల నాటి బిడ్డలు గడ్డమ్ములు వచ్చినంత గండములైనన్ బిడ్డలను చంపుకొందుమే. గొడ్డట త్రంచంగవలయు కూర్మిన్ పేర్మిన్.
పిల్లల్ని చంపడం కాదండి, వాళ్ళ పట్ల మనకుండే మమకారాన్ని చంపుకోవాలి. నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే నిలబడవలసిన విధానం అది. నీకు నేను అక్కర్లేనప్పుడు నా పరువో, నా ప్రతిష్టో, నా కులమో, నా ఆచారమో, నా సంప్రదాయమో ఏదో నీకు అక్కర్లేనప్పుడు నువ్వు కూడా నాకు అక్కర్లేదు, వెళ్ళిపోవచ్చు. నీ పని నువ్వు చూసుకో. ఒక్క దెబ్బతో వచ్చారా దారికి వస్తారు, రాలేదు మనకే మంచిది, దూరం అవుతారు. ఆస్తి ఒక్కలేదు, ఇస్తే ఇస్తాను, లేకపోతే ఆస్తుల సమస్య కాదు. ఆత్మీయతలు అయితే ఉండవు కదా. వాడికి హక్కు ఉంటే పట్టుకెడతాడు, హక్కు లేకపోయినా వదలుచుకుంటే ఇస్తాం, రోడ్డు మీద ఉంచాల్సిన అవసరం లేదు. ఆస్తుల సమస్య కాదు ఇప్పుడు. ఆత్మీయతలు తెగే ఓ బంధం వదిలిపోయింది, గొడవ వదిలిపోయింది, అంతే. ఎప్పుడైనా తెగిపోయే బంధాలే కదా ఇవన్నీ. దానికోసం వాళ్ళని చంపడం ఎందుకండి, మనుషుల్ని పంపడం ఎందుకండి, అజ్ఞానంగా తప్పితే. పోనీ అనవసరంగా ఉంటాం, వెళ్ళి వెళ్ళి జైల్లో కూర్చున్నాం, ఏం కలిసి వస్తుంది దానివల్ల? పిల్లలు తన కూతురుని చంపాడండి, జైల్లో ఉన్నాడండి, ఎవరన్నా పలకరించడానికి వచ్చినా ఇబ్బందే. కష్టాలను తట్టుకోవలసిన ఇధ విధానం ఇదమ్మా. కులేచ్యుతి అని చెప్పాడు. ఏం కులం చూతి అయితే బాధపడ వస్తుంది అది సహజంగా. విత్తేన్ రూపాలాత్ భయం, డబ్బున్న వాడికి ఎప్పుడూ భయమే, దొంగల భయం ఉంది, పైగా ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ భయం ఉంది. ఎక్కడ దాచినా వచ్చేస్తారు, పట్టుకుపోతారు, వెంటనే టేబుల్ మీద పెడతారు పెద్ద ప్రదర్శన. చెంచాలు కూడా పెట్టేస్తున్నారు ఈ మధ్యన, వెండి చెంచాలు కూడా, చెంచా కూడా ఉండదా ఎవడికి, మొత్తం పెట్టేసి పెద్ద ప్రదర్శన. ఈయన ఆస్తి అంతా కలిపి ముప్పై కోట్లు, మూడు కోట్లు, ముప్పై కోట్లు అంటే మూడు వందల కోట్లు సంపాదించిన వాళ్ళు చాలామంది ఉన్నారు నాయకులు, వాళ్ళ జోలికి వెళ్ళరు వీళ్ళు. మొత్తం పెట్టేస్తారు ఇక్కడ చెంచాలు కూడా. చూస్తే విచిత్రంగా ఉంది, చెంచాలు ఉండవా ఇంట్లో, గ్లాసులు ఉండవా? అవి పెట్టేస్తున్నారు పెద్ద ఎక్కువ అని చెప్పడానికి, అందరికీ మోసగాడని చెప్పడానికి అనమాట. అంచేత రూపాలాత్ భయం, రాజభయం అంటే గవర్నమెంట్ భయం ఎప్పుడు ఉండనే ఉంది. మానే దైన్య భయం, లోకంలో చాలా గౌరవంగా బతుకుతున్న మా బోటిగాళ్ళం, సెలబ్రిటీ సెలబ్రిటీ, ఇది బ్రిటానియా బిస్కెట్ ఒకటి ఇచ్చారు మాకు ఇక్కడ, సెలబ్రిటీ సెలబ్రిటీ. మా భయం ఏమిటో తెలుసా, ఎప్పుడైనా టీవీలో ఏదైనా విచిత్రమైన కథ వేస్తాడేమో, మన పరువు అయిపోతుందేమో, మా భయం మాకుంది ఇక్కడ. పోనీ ఈవేళ ఇదివరకైతే మేం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, ఇప్పుడు రకరకాల జనం ఫోటోలు దిగుతున్నారు, మార్ఫింగులు చేసేస్తున్నారు. ఎవడి దిగానుకో నా ఫోటో పెట్టేస్తే నా బతుకేం కావాలి? ముందు చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, ఆయన అలాంటి వాడు కాదు, ఏమో ఏ పొట్లో ఏ పాముందో, నమశివాయ అయిపోయా. ముందు ముందు నిర్ణయానికి వచ్చేస్తారు కదా, రెండో మాట కూడా తర్వాత కదా నేను వివరణ ఇచ్చుకోవలసింది. వెంటనే పత్రికల వారు ఇప్పుడు పిలిచినారు, అప్పుడు వస్తే మూతి దగ్గర ఆరు మైకులు ఎడతారు, మీ గురించి అందరూ ఎలా అనుకుంటున్నారు సార్, అయిపోయింది. ఇంకా ఇంక ప్రవచనాలు నేను మానక్కల్లా, మీరే మానేస్తారు. మానే దైన్య భయం, నువ్వు లోకంలో ఎంత ప్రచారంతో ఎంత గౌరవంతో ఉన్నా ఎప్పుడైనా ఈ గౌరవం పోతుందేమో అన్న భయం ఉందా లేదా? ఇంకో మాట, మనం అనవసరంగా భయపడతాం, బలే రిపు భయం. ఎంత బలవంతుడైన రౌడీకైనా సరే వాడికో రౌడీ ఉంటాడు. వీడు తణుకు రౌడీ అయితే వాడు తాడేపల్లిగూడెం రౌడీ, మొత్తం పాగోజీ రౌడీ ఉంటాడు, స్టేట్ రౌడీ ఉంటాడు, సెంట్రల్ రౌడీ కూడా ఉంటాడు.
వాడికి భయం ఉందండి, వాడేం అసలు రౌడీలు అన్న వాళ్ళు ఎవరు, కత్తులు పట్టుకుని ఫ్యాక్షనిజం చేసేవాళ్ళు ఎవరు సుఖశాంతులతో ఉండలేరు, మనకు అందరికీ తెలుసు ఆ విషయం. వాడు ఎప్పుడు ఏ రోజు పడుకోరు, వాడు కూడా పొరపాటున ఇంట్లో పడుకుని నలుగురు బయట కాపలా కారేసి. ఎందుకు ఆ జీవితం? దానివల్ల ఏం కలిసి వచ్చింది? అంటే బలం ఉన్నా కూడా ఉపయోగమే లేదు. ఇంకో మాట, రూపే జరాయా భయం మహిళామణులు అందరికీ తెలుసు. ఎక్కడ నలభై ఏళ్ళు దాటగానే పొరపాటున ఎవరైనా ఆంటీ అన్నారంటే అయిపోయినట్టే లెక్క. ఇంకా అప్పుడే వచ్చేసిందా ఏమిటో, అప్పుడే తెల్లబడిపోతున్నాయి అనగానే పేపర్లో ఎవడో ప్రకటన ఇస్తాడు, జుట్టు రాలిందా దా మేము మొత్తం రాల్చేస్తాం అని. ఓ సోఫా మీద ఓ వెంట్రుక, దాన్ని పదహారు ఫోటోలు తీస్తాడు పాములాగా. సోఫా మీద వెంట్రుక పెడతాడు, ఇంత చేస్తే దాన్ని ఫోటో పాములా పెడతాడు. ఇంకా ఆ వెంట్రుక రాలితే ఏమిటైంది, నాకు మొత్తం రాలే, ఏమిటైంది గొడవ? ఏమైనా సంసారంలో ఇబ్బంది వచ్చింది లేదా ప్రవచనాలకు ఇబ్బంది అయిందే? నా అందం చూసి నా ప్రవచనానికి వస్తారా? అది అవసరమా? ఏమైందండి అంతకాంక్ష ఎందుకంటే అందరం రూపే జరాయా భయం. మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎంత సౌందర్యం గురించి తాపత్రయపడినా సరే నలభై కాకపోతే యాభైకైనా ముడతలు వస్తాయా రావా? తర్వాతైనా వస్తాయా రావా? సిద్ధపడాలండి వార్ధక్యానికి, మృత్యువుకి. ఈ మార్పులు ఎందుకు చేయాలి? మనం వదిలేసాం బా ఏదో ఒకటి అనుకుంటారు. పైగా చాలామందికి తెలియదమ్మా, మహిళామణులకి నమస్కరించి చెబుతున్నా, తెల్ల వెంట్రుకలు అక్కడక్కడా వస్తే శ్రీనాథ మహాకవి పద్యం చెబుతాడు, తిలతండులన్వయ శ్రీనటియింప అంటాడు. నువ్వులు బియ్యము కలిపి ఆరబెడతారు చిమ్మిలి చనివిడి చేయడం కోసం. ఆ చిమ్మిలి చేయడం కోసం నువ్వులు బియ్యము కలిపి చేటలో ఆరబెడితే ఆ నల్లటి నువ్వులు తెల్లటి బియ్యం కలిపితే ఎంత అందంగా ఉంటాయో, తెల్ల జుట్టు నల్ల జుట్టు ఉన్నావిడ అంత అందంగా ఉంటుంది. అనవసరపు మార్పులు చేయకండి. అక్కడక్కడ తెల్ల వెంట్రుకలుండి మధ్యలో అన్ని నల్ల వెంట్రుకలుండి మధ్యలో అక్కడక్కడ ఓ పాయ తెల్లగా ఉంటే బ్రహ్మాండంగానమ్మా. ఇంకో మాట చెబుతున్నా, మీ పవిత్ర గంగా యమునా నదులు రెండూ కలిసి ప్రవహించినట్టుగా ఉంటుందమ్మా. దయచేసి మార్పులు చేయకండి. ఇగో ఈ పిల్లలకి నచ్చింది పెద్దవాళ్ళకి నచ్చలే నాకు తెలుసు, నాకు తెలుసు ఎవరికేది నచ్చుతుందో నాకు తెలుసు. అబ్బే నలభై దాటిన వాళ్ళు ఎవరో కొట్టరు. గంగా యమున మాకెందుకు, బ్యూటీ క్లినిక్ కావాలి. కానీ మనకి ఎందుకు ఆ భయం అనిపిస్తుందో కూడా చెబుతాను నా సోదరీమణులకి. ఎవరైనా పెద్ద వయస్సు వాళ్ళగా మనం అనుకోగానే మనకి వెంటనే మృత్యువు దగ్గరికి వస్తున్నట్టు భయపడతామండి. అందుకోసం దానికి సమాధానం ఒకటి ఎప్పుడైనా తప్పదు కదా. పసిపిల్లల్ని మింగేస్తోంది ఇవాళ మృత్యువు రోడ్డు ప్రమాదాల రూపంలో. ఒక రోజుకి రెండు తెలుగు రాష్ట్రాల్లో గంటకొక అరగంటకొక ప్రమాదం, గంటకో మనిషి చచ్చిపోతున్నారండి. రెండు తెలుగు రాష్ట్రాల లెక్క, దేశం మొత్తం కాదు. అరగంటకో ప్రమాదం, గంటకో గంటకో మనిషి, ప్రతి యువకుడు, అంతా పద్దెనిమిది ఏళ్ల యువకులు. ఏమైపోతుంది రేపు పొద్దున దేశం? అన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. అంటే మృత్యు ఎలా ఉంది, మనం తెచ్చిపెట్టుకుంటున్నాం.
తెలియకుండా జరిగేవి జరుగుతూనే ఉన్నాయి. మరి అటువంటి మృత్యువు గురించి భయపడ్డం ఎందుకు? తస్మాత్ అపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. ఎలా ఎలాగూ అది రావడం తప్పనప్పుడు అనవసరంగా భయపడతావు ఎందుకయ్యా అన్నాడు కృష్ణుడు అర్జునుడితో. తప్పదు కదా, తప్పని దాని గురించి భయం ఏడు, వదిలే ఆ విషయాన్ని. దాన్ని ఏదో రకంగా తప్పించేద్దాం, ఏదో రకంగా తప్పించేద్దామని నవగ్రహాన్ని తీసుకొస్తావని తెల్ల వెంట్రుకల కోసం ఎవడో బయలుదేరుతాడు. నవగ్రహ పూజ చేస్తే జుట్టు తెల్లగా ఉండదు, ఎందుకంటే శుక్రుడు తెల్లగా ఉంటాడు. వీడు చూసినట్టే ఇక్కడ అదో గోళం, వాడు తెల్లగా ఉండడం ఏంటంటే అర్థం లేనమాట. అంతే చెప్పేస్తారు వెంటనే శుక్రగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి నా నెత్తి మీద ఆవాహయామి కూర్చో అంటారు. ఇక్కడ ఓ నా తెల్ల వెంట్రుకలు పోకపోగా రెండు లక్షలు పోయాయి. ఎందుకు అసలు తెల్ల వెంట్రుక తెల్ల వెంట్రుకలు ఉంటే నీకు నష్టం ఏమిటి? ఉన్నదాన్ని ఉన్నట్టు ఎందుకు ఆమోదించలేకపోతున్నావు జీవితాన్ని మిత్రమా? దాన్ని మార్చాలని ఎందుకు అనుకుంటున్నావు? ఉన్నది ఉన్నట్టు ఆమోదించగలిగితే హాయిగా ఉంటామే. అంచేది ఇది కూడా అంతే. రూపే జరాయా భయం. ఇంకో మాట, శాస్త్రేవ ఆది భయం మాకు కూడా పెట్టాడు రేవు భర్తృహరి. నువ్వెంత పండితుడువేనా, నీకెంత శాస్త్రం తెలుసునా, కంగారు పడక అబ్బాయి, గొప్పలు చెప్పక నిన్ను మించిన వాడు వస్తాడు రేపోతున్నా. అబ్బాయి ఈ మధ్య ఈయన చెప్తున్నారు కదా, ఆయన ఇంకా బాగా చెప్తున్నారు, ఇంకా బాగా చెప్ ఇంక ఇంకా బాగా అర్థం లేదు. ఇంకా అసలు చేయని చేయని వాడికి ప్రతిదీ బాగానే ఉంటుంది, చేసేవాడికి తెలుస్తుంది అందులో విషయం. చేసేవాడు ఎలా ఉంటాడంటే చాలు కదా విన్నాం కదా ఇంకేం చేస్తాం, చాలు కదా విన్నాం కదా. నాకు హైదరాబాదులో ఒక సభలో ఒక ఇల్లాలు కలిసి, ఏమిటోనండి మా ఆయన విపరీతంగా పుస్తకాలు చదువుతారంటే నీకేమైందమ్మా అన్నాను నేను. కానీ ఆవిడ చెప్పిన గొప్ప మాట నన్ను చాలా కదిలించింది, ఆలోచింపజేసింది. నేను ఒక్కటే పుస్తకం చదివానండి. ఇవాళ శారదాదేవి జయంతమ్మ, డిసెంబర్ పద్దెనిమిది. ఆవిడ ఏం చెప్పిందంటే, శారదాదేవి జీవిత చరిత్ర చదివానండి, ఇంకా ఏ పుస్తకం చదవాల్సిన అవసరం నాకు కనపడలేదని చెప్పింది. చాలమ్మా ఇంకేం అక్కర్లా. ఇవాళ ఆవిడ జయంతి సందర్భంగా చెబుతున్నా. ఆవిడ జీవిత చరిత్ర అండి ఎటువంటిది. ఆవిడ జీవితాంతం బ్రహ్మచర్యమా, భర్త యవ్వనంలో ఉండగా పాతికేళ్ళు తేడా భర్తకి ఈవిడికి, పరమహంసకినికి. పైగా ఆయన కోరు చేసుకున్నాడు, నా కోసం అమ్మాయి పుట్టింది తీసుకురండి అని. కాదనలేదు ఆవిడ. భర్త ఎదురుగా ఉండి బ్రహ్మచర్యం అమ్మ మొహమాటం లేకుండా చెబుతున్నా ఒక మగాడిగా, మగాడికైనా సాధ్యమో కానీ ఆడవాళ్ళకి కష్టం అండి. ప్రకృతి స్వరూపులు, రకరకాల మార్పులు ఉంటాయి శరీరంలో మనస్సులో, తట్టుకోవడం కష్టం. కానీ ఆవిడ తట్టుకుంది, జీవితం అంతా బ్రహ్మచర్యం పాటించింది. అలాగా నన్ను ముంచడానికి వచ్చావా మాయలో ముంచడానికంటే నన్ను మీరు ఉద్ధరిస్తారని వచ్చాను, నేనెందుకు ముంచుతాను అంది ఆవిడ. అటువంటి శారదాదేవి జీవిత చరిత్రని మించినటువంటి గ్రంథం లేదమ్మా, అందరూ చదవండి. ఆ ఇల్లాలు నాతో చెప్పి నేను ఆ పుస్తకం చదివానండి అవధాని గారు, ఇంకా నాకేం చదవాల్సిన అవసరం కనపడ చాలా మంది ఇంక నువ్వేం చదవక చెప్పింది అందులో ఉన్న చెయ్యి అని చెప్పాను. అక్కర్లేదు, ఒక వంద పుస్తకాలు చదవక్కర్లేదు, మాకంటే ఏదో ఈ కార్యక్రమంలో ఉన్నా మేము చదవాలి తప్పదు, మేము చదవాలి చెప్పాలి, అందరికీ అవసరం లేదు. ఆ చెప్పిన దాన్ని ఆచరిస్తే చాలు. అంటే శాస్త్రీయవాది భయం, ఎన్ని గ్రంథాలు చదివినా ఎంత బాగా అవధానాలు చేసినా మమ్మల్ని మించిన వాడు ఎవడో వచ్చాడు అనుకోండి, వాడు కుర్రాళ్ళు కూడా అవధానాలు చేస్తున్నారు, వారు ఎవరో మీకంటే బాగా చేశారంటే మనసులో వెంటనే కరుక్కే ఇంకా అయిపోయిందా మన పని అని. అది అలా అనిపించకుండా ఉండాలంటే మనమే సహృదయంతో యువతరాన్ని ప్రోత్సహిస్తే హాయిగా ఉంటుంది. మనకి ఎందుకు వచ్చింది అది? మా గురువుగారండి ఆయన ఆయన చెప్పబట్టే వచ్చిందంటే అయిపోయాయి.
అంచేత ప్రతి ఎంత పండితుడికైనా వాది, తర్వాత వాడు ఇంకోటి ఉంటాడంటే భయం ఉంటుంది. పండితులు నిర్భయంగా ఉంటారు అనుకోవద్దు. మా అసూయలు మాకున్నాయి, మా గొడవలు మాకున్నాయి. ఇక్కడ శాస్త్రీయవాది భయం, గుణే కల భయం. మన పిల్లలు గుణవంతులైనంత మాత్రాన సరిపోతున్న వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తున్నారో చూడాలి. Name your friend, frame your character అంటారు ఇంగ్లీషులో. నీ స్నేహితుడు ఎవడో చెప్పు, నీ గురించి నేను చెబుతాను అన్నాడు. ఈవేళ మన పిల్లలతో వచ్చే దోషం మనం నిజమేనమ్మా, మంచి వాళ్ళేమో మనం బాగా పెంచాం. అందులో తల్లిదండ్రులు అంటున్నారు సరిగ్గా పెంచాలి, సరిగ్గా పెంచాలి, పెంచుతారమ్మా. బయటికి వెళ్ళి ఎవరితో తిరుగుతున్నాడు నీకేం తెలుసు, ఏం చేస్తావు, ఓ వలేస్తావా, లేకపోతే వాడు వెనకాల ఓ డిటెక్టివ్ని పంపిస్తావా, సాధ్యమా? అంటే అవతల వాడి వల్ల వీడు చెడిపోతున్నాడు, అది కూడా మనం గుర్తుంచుకోవాలా వద్దా? అందుకని అవతల అది చూడండి, భోగే ఇది కులేచ్యుతి భయం, విత్తే రూపాలాద్భయం, శాస్త్రీయవాది భయం, గుణే కల భయం. చివరికి చెబుతున్నారు కాయే కృతాంతాద్భయం. అసలు మొత్తం శరీరానికే యమధర్మరాజు వల్ల భయం ఉండనే ఉందా లేదా? అందుకే సర్వం వస్తు భయాన్వితం భువి నృణాం వైరాగ్యమేవ అభయం. జీవితంలో అన్నీ భయాన్వితములే. అభయమైంది ఏదైనా ఉంటే ఒక్క భగవద్ధ్యానం మాత్రమే, వైరాగ్యం మాత్రమే. నాకేం అక్కర్లేదు, నాకేం అక్కర్లేదు, ఏది వస్తే అది వచ్చినట్టు, పోయింది పోయినట్టు, రాని రాని రాని, వస్తే రాని, పోతే పోని అన్నట్టుగా ఉంటే యదాయాతి తదాయాతు యత్ ప్రయాతి ప్రయాతు తత్, యోగ వాసిష్టంలో చెప్పినమాట. వచ్చేది రాని, పోయేది పోని, అది దుఃఖమైనా కానీ సుఖమైనా కానీ దాన్ని అలాగే నేను చూడడానికి ఆస్వాదించడానికి సిద్ధంగా ఉన్నా, నేను ఏ మార్పు కోరుకోను జీవితంలో అని ఉండగలిగితే అంతకంటే జీవన్ముక్తుడు ఒక్కడు మళ్ళీ ప్రపంచంలో ఎక్కడా కనపడ్డు. ఇప్పుడు చివరిగా ఒక్క శ్లోకాన్ని చెప్పుకుని మనం సెలవు తీసుకుందాం.